ఆ గొట్టు అయిపోతే నేను అందరం కొట్టుకుపోదు, ఇల్లు అన్నీ కొట్టుకుపోదామండి, చచ్చిపోదాం కూడా. చాలా వందనాలు అని మేము చాలా సంతోషం పడతాం.
అది చూసిన తర్వాత మన పవన్ కళ్యాణ్ గారు వెంటనే ఇమీడియట్గా నలభై ఆరు లక్షలు ఇట్టి ఆనకట్టేశారు సార్.
తుఫానికైనా ఆగిందా అది?
తుఫానికి ఆగింది.
ఏ విధంగా ఆపిందండి అది?
ఈ రాయి వల్ల ఆగింది.
ఒకప్పుడు వైసీపీలో ఉన్నప్పుడు భయం వేసేది, ఒక ఎక్కడ రోడ్డు ఉండేది కాదు, ఏది ఉండేది కాదు, బండి ఎలా అన్నా పడిపోయి పడిపోయేది.
మా ఫిషర్మెన్ అంటే ఏంటన్నది ఆయన ఎవరు, కొణిదెల పవన్ కళ్యాణ్ గారండి.
ఇది ఎవరంటే పవన్ కళ్యాణ్ ఆయనే
ఆయనేనా?
కట్టారండి. ఆ కళ్యాణ్ గారికి, చంద్రబాబు నాయుడికి నాకు వందనాలండి. చాలా సంతోషంగా ఉందండి మాకు.
Welcome to Kanna reports. నేను మీ బజ్జా రాంప్రసాద్. ఈరోజు మనం ఇక్కడ వాళ్ళు కూర్చున్నామంటే కొత్తపట్నం ఏరియాలో నలభై ఆరు లక్షలతో ఏదైతే వాళ్ళు ఉన్నారో అది వాళ్ళు మనం ఇది గతంలో కూడా ఒకసారి చెప్పడం జరిగింది. సైక్లోన్ ముందు ఇది సైక్లోన్కి ఇది ఎంతగా ఉపయోగపడింది అనేది పక్కన పెడితే అది అందరూ ప్రజలు కూడా చెప్పడం జరిగింది ఇక్కడ కొత్తపట్నం ప్రజలందరూ. అదేవిధంగా ఈరోజు ఇక్కడ కొత్తపట్నం ఏరియాకి ఇక్కడ ఎక్కువగా డ్యామేజ్ అయిపోయిందనమాట. ఆ రోజు మొత్తం ఇక్కడ డ్యామేజ్ అయిపోయిన రోడ్ని సపరేట్గా వేయించారనమాట. ఏదైతే అక్కడ చెట్టు అక్కడ ఉంది కదా, అలా వేయించి ఇలా వెళ్ళిపోయి ఇచ్చారనమాట. ఇక్కడ నుంచి వెహికల్ వెళ్ళడానికి ఛాన్స్ లేదు అప్పుడు. తర్వాత సైక్లోన్ అయిన వెంటనే ఎంపీ గారు చెప్పారంట అధికారులకి వెంటనే ఈ వర్క్ చేయాలి అని చెప్పేసి. వెంటనే వాళ్ళు ఏం చేశారు, వెంటనే పనులు స్టార్ట్ చేశారు. మన సైక్లోన్ అయింది, పది రోజులు పూర్తి అవ్వలేదు, వెంటనే మొదలు పెట్టేశారనమాట. ఇక్కడ గ్రావెల్ వేసారు, ప్లస్ అలానే వెట్ మిక్స్ దాని మీద కోరి డస్ట్ వేశారు, దాని మీద వెట్ మిక్స్ అని చెప్పేసి ఫార్టీ ఎంఎం మెటల్ ట్వంటీ అన్నీ కలిపి ఉన్నది, సిమెంట్ కూడా కలిసి ఉంటుందంట అందులోనే, అది కూడా వేయడం జరిగింది ఫోర్ ఇంచెస్. తర్వాత ఇది పీసీసీ ఫార్టీ ఎంఎం పీసీసీ వేశారు. హండ్రెడ్ మీటర్స్ ఒక రోడ్ని అయితే కన్స్ట్రక్ట్ చేస్తున్నారు. రేపు దీని మీద సీసీ రోడ్డు వేస్తారట. అంటే ఇవన్నీ ఎందుకు వివరంగా చెప్తున్నానంటే కేవలం ఒక పని చేసినప్పుడు దాన్ని ఎంత బాధ్యతగా చేస్తున్నారనేది మన pithapuram నియోజకవర్గంలో క్లియర్గా చెప్పాల్సిన బాధ్యత మన మీద ఉంది. ఇంతకుముందు అధికారంలో ఉన్న ప్రభుత్వాలు కానీ ఏదైనా సరే నామాత్రంగా బీటీ రోడ్లు వేసి వెళ్ళిపోయి అక్కడ కనబడకూడదు, జనాలకు నల్లగా రోడ్డు కనబడితే చాలు, వాళ్ళు ఏమనుకుంటారు రోడ్డు వేసారు జరిగిన వెంటనే అనుకుంటారండి. కానీ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు కానివ్వచ్చండి, పవన్ కళ్యాణ్ గారు కానివ్వచ్చు, మంత్రివర్గాలు కానివ్వచ్చు, ఎమ్మెల్యేలు కానివ్వచ్చు, ఎవరన్నా సరే మన ఆంధ్రప్రదేశ్లో జరిగే ప్రతి విషయాన్ని కూడా క్లుప్తంగా తెలుసుకుంటున్నారు. దానికోసమనే ఇంత క్లియర్గా పకడ్బందీగా ఒకసారి రోడ్డు వేస్తే పది సంవత్సరాల వరకు అది చెక్కు చెదరకూడదనే ఉద్దేశంతో ఇలాంటివి వేయడం జరుగుతుంది. అందుకే మీకు ఇంత క్లియర్గా చెప్పడం జరిగింది. దీన్ని వంద మీటర్ల రోడ్డుని పంతొమ్మిది లక్షలతో చేశారు. అదే కాకుండా ఇక్కడ వన్ మీటర్ డెప్త్తో సీసీ సీసీ వాల్ని ఒకటి కన్స్ట్రక్ట్ చేస్తున్నారు అనమాట అండి. కాంక్రీట్ వాల్ని ఒకటి కన్స్ట్రక్ట్ చేస్తున్నారు. ఒక ఇటు వచ్చేసి రెండు మీటర్లు, వెడల్పు వచ్చేసి రెండు మీటర్లతో, హైట్ వచ్చేసి మీటర్ హైట్తో ఒక కాంక్రీట్ వాల్ని ఏ అంటే ఇంత హైట్లో కట్టేస్తున్నారు కదా. ఇప్పుడు ఈ రోడ్డుకి కం ఇక్కడ కంపేర్ చేసుకుంటే ఈ రోడ్డు ఉంది, ఇక్కడ నుంచి ఈ రోడ్డుకి వచ్చేటప్పటికి హైట్ వచ్చేసి మూడు నాలుగు అడుగులు పైన ఉంది. సో ఒకవేళ ఏదైనా హెవీ వెహికల్ వెళ్ళినప్పుడు అటు తొక్కేయకుండా, అటు పక్కకి వెహికల్స్ బెండ్ అవ్వకుండా ఈ రోడ్డు ఎలాంటి ఇబ్బంది జరగకుండా ఇక్కడ వాల్ని కూడా ఏర్పాటు చేస్తున్నారు అనమాట. రోడ్డు వేసి వదిలేయకుండా ఈ పక్కన కూడా ప్రొటెక్షన్ ఒక వాల్ని కట్టడం కూడా చూస్తున్నాం మనం క్లియర్గా. ఆ పక్కనేమో సముద్రం మీద పడకుండా స్టోన్స్తో వాల్, ఈ పక్కన కాంక్రీట్తో ఏ రోడ్డు పోకుండా ఇదొక వాల్. ఇంత పకడ్బందీగా చేస్తున్నారంటే కూటమి ప్రభుత్వం కోసం మనం మరొకసారి చెప్పడంలో తప్పు లేదని చెప్పి. నెక్స్ట్ దీనివల్ల ఇక్కడ ఉన్న కొత్తపట్నం ప్రజలకు ఏ విధంగా అనిపిస్తుందో వాళ్ళని అడిగే ప్రయత్నం మనం క్లియర్గా తెలుసుకుందాం. వాళ్ళని అడిగే తెలుసుకోవచ్చు ఎందుకు. రండి, మీ పేరండి?
పాత్ర కామేశ్వరి.
శ్రీ ఏంటండి అవి
చేపలండి, చేపలు అమ్మనాకు వెళ్తున్నా.
ఎక్కడ అమ్మడానికి వెళ్తున్నారా?
కొత్త బిల్లు అమ్ముతానండి చేపలు.
అమ్మడానికి. ఓకే. ఇది ఈ ఏరియాని ఏమంటారండి? కొత్త కొత్తపట్నం.
కొత్తపట్నం అండి, పల్లిపేట అంటారండి, కొత్తపట్నం అంటారండి.
ఓకే. అదే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ ఒక నలభై ఆరు లక్షలు పెట్టి ఆ రాళ్ళతో గోడ కట్టారు.
కట్టారండి. ఆ కళ్యాణ్ గారికి, చంద్రబాబు నాయుడికి నాకు వందనాలండి. చాలా సంతోషంగా ఉందండి, మాకు ఎంతో ఆనందంగా ఉందండి. ఈ బియ్యం ఇవ్వడం, ఈ సామాన్లు ఇవ్వడం చాలా మాకు ఆనందంగా ఉందండి. మరి మూడు వేలు ఇస్తానని చెప్పారండి, అవి ఇవ్వలేదని బాధపడుతున్నామండి.
రెండోది ఆ వాల్ పక్కన పెడితే ఆ వాల్ది అయిపోయింది. మళ్ళీ ఇప్పుడేమో ఇంకో రోడ్డు కూడా వేస్తున్నారు, చూస్తున్నారు.
వెయ్యాలండి మరి రోడ్డు వేయకపోతే కొట్టిపోతాయి కదండి కొంపలన్నీ. మరి మొగదాల ఉన్నాం. ఇక్కడ కరెంట్ లేదండి, ఇక్కడ కుళాయి లేదండి, ఇక్కడేమో చీకటిగా ఉంటుందండి, పిల్లలతో ఉంటున్నాం కదా, అన్నం వేయలేదండి.
ఎప్పటి ఎప్పటి నుంచి ఉంటున్నారు?
ఛానల్ పెట్టి నుంచి ఉంటున్నాం. ఇప్పుడు ఏంటండి, నా చిన్నప్పటి నుంచి ఉంటున్నానండి ఇక్కడ.
అంటే మీ వయసు ఎంత ఉంటుందండి?
ఇప్పుడు అరవై వచ్చిందండి.
అరవై సంవత్సరాల నుంచి.
అరవై సంవత్సరాలు నాలుగు రోడ్లు కలిసిపోయిందండి, నాలుగు ఊళ్ళు పోయాయండి సందట్లోకి. అప్పటి నుంచి ఉన్నామండి. అప్పటి నుంచి ఇలా కొట్టుకుంటానే ఉన్నాం. పక్కనే ఈ ఇల్లులు అలా ఉంటానే ఉన్నాం, మేము కొట్టుకుంటానే ఉన్నామండి నీటిలోని.
అంటే
అలాగే ఇందిరాగాంధీ మేము చిన్న పిల్లలం అప్పుడు తెలియదు ఆ అమ్మ, ఆ అమ్మ నా కాంచి ఉన్నాయండి ఇల్లులు. అప్పుడు కాంచి పోలేదు, అలాగే కాపాడుకొస్తున్నారు. ఇప్పుడు కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు గొట్టేసారు, మేము ఎంతో ఆనందంగా ఉంది. ఆ గొట్టు అయిపోతే నేను అందరం కొట్టిపోదు, ఇల్లులన్నీ కొట్టిపోదామండి, చచ్చిపోదాం కూడానే. చాలా వందనాలు అని మేము చాలా సంతోషం పడుతున్నామండి.
చెప్పాలనుకుంటున్నారా పవన్ కళ్యాణ్?
చెప్పనుకుంటున్నామండి.
అదే మరి ఇప్పుడు రోడ్డు కూడా వేస్తున్నారు, పద్దెనిమిది లక్షలతో మళ్ళీ రోడ్డు వేస్తున్నారు.
రోడ్డు అవునండి, రోడ్డు వేస్తున్నారు. నీళ్ళు కూడా నేను ఇచ్చానండి, నూతిలో నీళ్ళు.
నీళ్ళు పని చేసే వాళ్ళకా?
కరెంట్ నేనే ఇచ్చానండి. పని చేసే వాళ్ళు కరెంట్ నేనే ఇచ్చానండి. తర్వాత ఏమో నూతిలో నీళ్ళు కూడా ఇచ్చానండి రోడ్డు వేయనాకి. అంత సభలో నేనే చేశానండి. తర్వాత చాలా సంతోషంగా ఉందండి. మూడేళ్ళు వేయలేదండి, దాని గురించి మేము బాధపడుతున్నాం. చెప్పారండి ఆశగానే, ప్రతి వాళ్ళు మూడేళ్ళు ఇచ్చారు కదా, బియ్యం మూటలు ఇచ్చారు కదా, సామాన్లు ఇచ్చారు కదా అంటున్నారండి. ఎక్కువగా మాట్లాడలేకపోతున్నానండి, తొంటి వేయించుకున్నాను నేను, అందుకని ఎక్కువగా మాట్లాడలేకపోతున్నాను.
ఆహా, సరే సరే. అదే అదే
వందనాలండి అధికారులకి అందరికీ వందనాలండి, మీకు అందరికీ వందనాలు.
ఈ రోడ్డు వేస్తే ఇంకా ప్రశాంతంగా ఉంటుంది కదా.
ఉంటుందండి మరి రోడ్డు ఎత్తదని మేము ఆశపడుతున్నామండి. ఎక్కడికి వెళ్తామండి మరి?
అలవాటు అయిపోయింది.
ఇంత తొందరగా ఏ గవర్నమెంట్ అయినా చేసిందా?
వేయలేదండి, ఎవరు వేయలేదండి, ఎవరు కూడా వేయలేదండి. చిన్న చిన్న బోర్లు కప్పేసి వెళ్ళిపోయేవారండి.
ఆ!
ఇప్పుడు ఇలా రోడ్డు వేయడం చాలా సంతోషంగా ఉందండి. అందరూ పెదలకు ఎంత బాధపడిపోయారని పడిపోయేవారండి ఆ గోతులోని. ఆ గోతిలో పడిపోతానండి, లెగదీసి మా ఇంటికాడ మంచం వేసి పడుకోబెట్టిద్దానండి.
హ్మ్.
ఎంతోమంది పడిపోయిన ఉన్నారండి, ఎంతోమంది దెబ్బలు తిన్నాళ్ళు కూడా ఉన్నారండి ఆ గోతిలో పడిపోయిన వాళ్ళు అందరూ. మరి కెరటాలు కొట్టిపోయిన ఉన్నారండి, కెరటాలకు ఆ నీటిలో పడిపోయే వాళ్ళు ఉన్నారండి. చాలామంది చాలా బాధపడిపోతున్నామండి చిన్న చిన్న పిల్లలు. ఇక్కడ అర్జెంటుగా కుళాయి వేయించాలండి, తమ్మ వేయించాలండి.
మరి ఇప్పుడు ఏసి
చీకటిగా ఉంటుంది చిన్న చిన్న పిల్లలు. ఈ పిల్లలందరూ మా పిల్లలండి.
మరి ఇది చెప్పలేదా ఇక్కడ వాళ్ళకి?
చెప్పామండి, అనంతలక్ష్మి వచ్చిందండి, వంక ఆవిడ పేరు తెలియదండి నాకు.
హ్మ్. వంగా గీత గారా?
వచ్చారండి. వస్తే అక్కడ రాళ్ళుగా నించున్నారు, వెళ్ళానండి. ఏంటంటే ఇక్కడ తమ్మం లేదు, కరెంట్ లేదు, ఏమీ లేదంటే గంటల ప్రకారం ఏం చేస్తాను ఒక నెల అన్నదండి. కాపాడలేదు నా నా కొంటికి. ఇక్కడికి వచ్చిందంటే మొన్న నేను ఉంటే మరి ఆమె చాలా మాట్లాడిందండి. ఎదురుగుండా వచ్చాక తెలుస్తుంది ఆవిడ సంగతి. ఎంతో బిల్లాపిచ్చేసింది. ఫోన్ ఫోన్ రాసేసుకో, ఆవిడ నెంబర్ తీసేసుకో, వెంటనే ఏం చేస్తాను అన్నది. ఇక్కడ తమ్మం ఏం చేస్తా అన్నది, కరెంట్ అన్నీ ఏం చేస్తాను, నీకేం కులాలు గిలాలు ఏం చేస్తానని చెప్పింది.
ఎ
ఇక్కడ చీకటితో ఉంటున్నామని చెప్పి చీకటమే వచ్చిందండి ఆవిడ.
ఎవరు వచ్చినోళ్ళు ఎవరు?
ఏం ఆ పేరు తెలుసులేదు,
వంగ
వంగ గీత గారు, వంగ గీత గారు చెప్పింది. చెప్పి చూడండి చీకట్లో ఉంటున్నాం కదా చూడండి మరి అవన్నీ తీసుకుందండి ఫోన్ నెంబర్.
మీ ఫోన్ నెంబర్ తీసుకుందా ఆవిడ?
ఆ కారు నా డ్రైవర్ని తీసుకోమంది, తీసుకుంటే అక్కడ చూడండి అన్నది. అనేసేప్పుడు ఐదారు సంవత్సరాలు అయిందండి, రాలేదండి, కాపాడలేదు.
మళ్ళీ రాలేదా?
మరి మొన్న వచ్చిందంటే అప్పుడు చేపలు అమ్ముకున్నాక వెళ్ళిపోయాను.
అక్క మీ పేరు?
నా పేరు సంగాడ దుర్గా.
అదే సముద్రం వారే మీ ఇల్లు కదా!
మా ఇల్లే సముద్రం వారిని ముందైతే సముద్రం వచ్చినప్పటికి బండ్లు అవి యాక్సిడెంట్ అయిపోయి పడిపోయేవాళ్ళు, చాలామంది పడేవాళ్ళే.
ఈ రోడ్డు వేయకముందు.
రోడ్డు వేయకముందు చాలా ఇబ్బందిగా ఉండేది. మేమే చూసి వాళ్ళు ఎత్తేసి ప నీళ్ళు అవి ఇచ్చేవాళ్ళం. దెబ్బలు అయితే తగిలేయి, చాలా ఇబ్బందిగా ఉండేది. ఇప్పుడైతే కొట్టేశారు కాబట్టి కొంచెం పర్లేదు.
గొట్టుని ప్లస్ రోడ్డు కూడా వేసేస్తున్నారు పద్దెనిమిది లక్షలతో.
ఆ రోడ్డు కూడా వేస్తున్నారు. మరి రోడ్డు మీద ఇంకేం అవ్వలేదులే. రోడ్డు స్టార్ట్ అయ్యాక మరి ఎలా ఉంటుందో తెలీదు. రోడ్డు ముందు అయితే యాక్సిడెంట్లు అయ్యి అవి బండ్ల మీద ఆటోలు అవి చాలా ఇబ్బందిగా ఉండేది. వాటర్ కూడా వచ్చేసేది.
హ్మ్. ఇప్పుడు ఇంకా అలాంటి ఇబ్బంది ఏమి లేదు కదా!
ఇప్పుడేం అలాంటి ఇబ్బంది ఏమీ లేదు. వాటర్ అది తగ్గింది. రోడ్డు కూడా కొంచెం బాగానే ఉందిలే.
ఇప్పుడు ఎవరికో ఎవరు వేస్తున్నారంటారు ఇదంతాని?
ఇది ఎవరంటే pawan kalyan ఆయనే ఆయనే అన్నారు, పవన్ కళ్యాణే.
అయినేనా?
ముందైతే మరి జగన్ ఉన్నప్పుడు ఇంత పరిపాలన ఇంత అద లేదులే. మరి ఇప్పుడు pawan kalyan వచ్చాడు, చూస్తున్నాం కదా మరి ఆయన పరిపాలన ఎలా ఉందో. కొంచెం బాగానే ఉంది. అంతా ఏది పెద్ద కష్టమేమి లేదులేండి. అన్నీ చూస్తున్నాడు. స్పీడ్గానే జరిగింది గొడ్డు, రోడ్డు కూడా స్పీడ్గానే జరుగుతుంది.
ఓకే అండి. మీది ఏ ఏరియా అండి ఇది?
మాదండి కొత్తపట్నం.
కొత్తపట్నం.
Okay okay, thank you. పేరు?
బులోకండి, లోకల్ సార్.
ఎక్కడైనా అదే ఒక వాల్ కట్టారు కదా నలభై ఆరు లక్షలతో, దానివల్ల ఉపయోగం ఏమైనా ఉందా?
ఉపయోగం చాలా ఉంది సార్. ఉపయోగం ఎందుకు ఉంది సార్? కట్టలు రా కట్టలు కొట్టడం వల్ల ఊళ్ళు మునిగిపోయింది సార్, స్కూల్ కూడా మునిగిపోయింది సార్.
ఇప్పుడు ఇది కట్టకముందా?
ఇది కట్టక ముందు మునిగిపోయింది సార్. అది చూసిన తర్వాత మన పవన్ కళ్యాణ్ గారు వెంటనే ఇమీడియట్గా నలభై ఆరు లక్షలు ఎట్టి ఆనకట్టేశారు సార్. అది మళ్ళీ వచ్చిన ఇది వేసిన తర్వాత మళ్ళీ తుఫాన్ వచ్చింది సార్. తుఫాన్ రావడంతో ఇది చాలా వరకు వాటర్ రాకుండా ఊర్లో రాకుండా ఆపింది సార్.
అదే ఇప్పుడు మళ్ళీ పద్దెనిమిది లక్షలతో వాల్ కూడా, అదే రోడ్డు కూడా వేస్తున్నారు.
చాలా బాగుంది సార్. వెళ్ళి ప్రయాణికులకు కూడా అటు ఆటంకాలు వచ్చి అటు అటుపక్క కట్టలు కొట్టడం వల్ల రోడ్లకి వాటర్కి కన్నాలు పడిపోయి సార్.
ఇంతకుముందు దాంట్లో పడి
చాలామంది యాక్సిడెంట్ కూడా అయిపోయింది సార్. ఈ వేయడం వల్ల చాలా హ్యాపీగా ఉన్నాం సార్ మా అందరం.
అంటే ఇంతకుముందు వేసినట్టుగా ఆరు నెలలకి పోయే రోడ్డు కాకుండా పది సంవత్సరాలు నిలబడి రోడ్డు వేస్తున్నారు, దాని మీద ఏమంటారు?
సివిస్ రోడ్ సార్ చాలా బాగుంటుంది సార్. ఈ రోడ్డు మాత్రం కొట్టు కొట్టుకుపోతుంది సార్. ఇది మామూలు తారు రోడ్డు అయితే చెప్పలేం సార్, అది ఎలా వేస్తారో మనకు తెలియదు. ఇది సిమెంట్ రోడ్డు కాబట్టి కాబట్టి స్టాండర్డ్గా ఉంటుంది సార్. అది
ఓకే. అదే మీ నియోజకవర్గ ఆడబడుచు అంటే పది సంవత్సరాలు పరిపాలనలో ఉన్నప్పుడు ఎప్పుడు కనబడలేదు, మొన్న తుఫాన్కి వచ్చింది, అది నిజమేనండి?
వచ్చారంట కానీ చూడలేదు సార్. కానీ ఎప్పుడు కూడా తుఫానుకు రావడమే కానీ మామూలు టైంలో వచ్చి పలకరించేది ఏది లేదు లేదు సార్. ఆవిడ ముఖం కూడా చూడలేదు సార్.
ఆవిడ
వంగగీత గారు ఎవరు రాలేదు సార్ ఆవిడైతే.
అంటే మరి నేను మీ పుట్టింటి ఆడపడుచుని, మీ ఇంట్లోనే నేను ఉంటానంటుంది, మరి మీ ఇంట్లో ఉండకుండా ఎక్కడికి వెళ్ళిందంటే?
అలాగ అనడమే కదా సార్, వచ్చి పలకరించేది చూసేది, తుఫానుకు వచ్చి భరోసా ఇచ్చేది కూడా లేదు సార్. ఆవిడ చూసి వెళ్ళిపోవడమే సార్. చుట్టం చూపుకు వచ్చి వెళ్ళిపోయినట్టే. అంటే మేము
అంటే ఆవిడ అన్న మాటలన్నీ తప్పంటారా?
మనం ఈ పని మన మాట ఇచ్చామంటే నెరవేరిస్తే కరెక్ట్ అనిపిస్తుంది సార్. మనం వచ్చి భుజమ చేసి మేము ఉన్నాను అన్నట్టు కాకుండా పని చేసి చూపితే నమ్మకం వస్తుంది సార్. మాట దూటికే చెప్పడం వెళ్ళిపోవడం అన్నది అది తప్పే కదా సార్ అది.
అదేవిధంగా మొన్న అంటే ఇదే కాదు, pithapuram నియోజకవర్గంలో పవన్ కళ్యాణ్ గారు ఉండట్లేదు, అతను లేని దాన్ని ఏం అభివృద్ధి చేస్తున్నాడని చెప్పి చాలామంది అంటున్నారు. ఎవరు అంటున్నారంటారు?
తర్వాత అలా వంగాగీత గారు అన్నా సరే మేము ఆవిడ మాటలు పట్టించుకోం సార్. పవన్ కళ్యాణ్ గారు సార్ మనం ఎప్పుడైతే మాట ఇచ్చారో లోకల్ నాయకులు గారు కానీ, మామూలు కలెక్టర్ గారు కానీ, మామూలు ఎంపీటీసీలు కానీ, లోకల్ పంచాయతీ ప్రెసిడెంట్లు కానీ ఆయన ఫోన్ చేస్తే మొత్తం అందరూ వస్తున్నారు సార్. వచ్చిన ఆయన మాట ప్రకారంగా ఏం చేయాలో అన్నీ కూడా చేసి పెడుతున్నారు సార్. ఇంతకుముందు చెప్పకూడదులే, ఇంతకుముందు నాయకులు వచ్చేవారు, వచ్చి చూసి వెళ్ళిపోయారు కదా సార్, వచ్చి వెళ్ళిపోయారు అంతే. ఇంతకుముందు తుఫాను వచ్చినా చూసి వెళ్ళిపోయేవారు. ఇంతకుముందు అయితే ఈ తుఫాన్కి అయితే అందరూ భోజనాలు పెట్టి ప్రజలకు ఏం కావాలో అన్నీ కూడా ఏర్పాటు చేశారు సార్.
ఓకే, మీరు మత్స్యకారులేనా?
మేము మంచిగా సార్, వేటకి వెళ్తాం సార్.
వేటకి వెళ్తారండి? ఓకే, పేరండి?
Okay sir.
మచ్చ పెదనోకరాజు ఇక్కడే.
ఇక్కడేనండి మీరు? కొత్తపట్నమేనా? అదే ఇప్పుడు వాళ్ళు కట్టారు కదా, తుఫాన్కి ఏమైనా ఆగిందా అది?
తుఫానికి ఆగింది.
ఏ విధంగా ఆపిందండి అది?
ఈ రాయి వల్ల ఆగింది.
అదే
ఈ రాయి వల్ల అయితే రోడ్డు బాగోలేదు, వచ్చారు రోడ్డు వేస్తున్నారు, ఇప్పుడు రోడ్డు వేస్తున్నారు, వేసేస్తున్నారు.
రోడ్డు కూడా వేసేస్తున్నారా? ఓకే, ఆ రోడ్డు వేయడం వల్ల ఏమైనా ఉపయోగం ఉందా?
రోడ్డు వేయడం అంటే మరి వెహికల్స్కి ట్రాఫిక్ బంద్ అయిపోద్ది, వెహికల్స్కి మరి తేడా వస్తుంది కదా. మరి బీచ్ రోడ్ అంటే మరి హైలైట్గా ఉండాలి కదా.
హ్మ్.
ఆ రోడ్డు హైలైట్ కింద తయారు చేస్తామని చెప్పారు, తయారు చేస్తున్నారు.
హ్మ్.
అప్పుడు ఈ రాయి వేయడంలో చాలా ఉపయోగం ఉంది. చాలా
మరి ఇందులో రోడ్లో చాలామంది పడిపోయేవారట కదా!
ముందు పడిపోయేవారు, మేమే మేమే వెళ్ళి లెగదీసేవారు.
హ్మ్.
ఇంకా మాకు నే చిరాకు వచ్చి ఎవరు పడిపోయినా లెగదీయొద్దు, వీళ్ళు ఎంత చొప్పున వినటం లేదు, ఎవరో నలుగురు ముగ్గురు పడిపోతే మనకి ఇయ్యన న్యాయం చేస్తారు. అలాగని మేము మేము అనుకున్నా సరే, కానీ మనిషి అన్నది ఒప్పుకోదు కదా.
అవును.
వెళ్ళి లేగదీయడం ఎంతని. ఇంకా తెర వచ్చి కొడితే బండి ఉన్నదా పోయాడు అనిపించేది.
ఆ! అంతలాగా.
అలాగే అలా అలా నడిపించేవారు.
హ్మ్.
వీళ్ళు ఏమి అనేవారు కాదు. ఆఖరికాయలు అయితే కలెక్టర్ గారు వచ్చి పని చేశారు.
ఇప్పుడు లెగదీసే పని ఉండదు కదా!
ఇప్పుడు లెగదీసే పని ఏముంటుంది, హెల్మెట్ కాదు వెళ్ళిపోయి నేను తాగినోడు ఉంటే రాళ్ళకి వేసి గుద్దుకుంటాడు అంతే, ఇంకా ఏం తేడా లేదు. బండి నడిచి వెళ్ళి నడిచి వెళ్ళొచ్చు, బాగానే ఉంటుంది. అది
pawan kalyan గారు ఎలా చేస్తున్నారు మీకు?
pawan kalyan పరిపాలన వచ్చాక, ఈ కూటమి పరిపాలన వచ్చాక మరి సూపర్ కదా. అదే తెలుగుదేశం పరిపాలన అంటే మరి ఎదిరిపోద్ది. మరి ఏదైనా చంద్రబాబు నాయుడు నేషనల్ సీఎం అయినా అయినా అయిన తర్వాతే కదా ఏదైనా సరే.
అవును.
కానీ ఇప్పుడు వీళ్ళిద్దరికీ ఎదురు లేదు కదా.
అవును.
ఇంకా పదిహేను సంవత్సరాల దాకా ఇద్దరం మేము ఒకటిగానే నడుస్తామని చెప్తున్నారు కదా, pawan kalyan చంద్రబాబు నాయుడు అని కాప ఇద్దరిని ఇలా తండ్రి కొడుకులా చేస్తామంటున్నారు కదా.
ఆ! ఎవరిద్దరు? ఇద్దరు. తండ్రి కొడుకులా చేస్తున్నారా?
అది చూద్దాం, అది వాళ్ళు ఎలా చేస్తే మనకి మంచిదే కదా.
అవును.
మాదంతా తెలుగుదేశం పార్టీయే,
ఆ!
తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీని. అంటే మా ఊరు మట్టి మాత్రం ఒకలాగా ఉంటాం.
అవును.
ఊళ్ళో ఎన్ని గొడవలు ఉన్నా ఏం గొడవలు ఏం పెట్టుకోము, ఒకలాగా మసులుతాం, ఒకలాగా ఉంటాం.
అదే.
ఆ ఇంటికి వెళ్ళి రావడం, ఇక్కడ కూర్చోవడం, కొంచెం పుసులు ఆడుకొని ఇంటికి వెళ్ళిపోతాం.
అదే అదే. పెన్షన్ వస్తుందా మీకు?
పెన్షన్ వస్తుంది.
ఏ విధంగా అనిపిస్తుంది మీకు ఏంటనేది?
ఈ ఆయిల్ వేయడం అంటే చాలా సంతోషం అనిపిస్తుంది సార్. గత ప్రభుత్వాలు ఎన్నో వచ్చాయి, ఇప్పుడైనా కాదు. అంటే మా మత్స్యకారులు అంటే ప్రతి ప్రభుత్వాలు వచ్చిన గతంలో ఉన్న ప్రతి ప్రభుత్వాలు కూడా మా మత్స్యకారులు కంటికి కనిపించలేదు సార్ ఎవరికి. అంటే ఓట్లు వేసిన వస్తాడు, <clears throat> ఎవడో ఓ బిర్యానీ ప్యాకెట్ తీసుకుంటాడో లేకపోతే ఓ కోటర్ మందుకు ఆశపడతాడో చెప్పేసి అనుకున్నారే తప్ప కానీ మా ఫిషర్మెన్ని మా ఫిషర్మెన్లు అంటే ఏంటన్నది ఆయన ఎవరు కొణిదెల pawan kalyan గారండి. మేము ఆశించేదంతా ఆయన పని చేస్తారా చేయరా అనేది కొంచెం మా ప్రజల్లో ఉంది. కానీ చూసుకుంటూ ఉంటే ఆయన ఇక్కడ లేడనే లోటు ఒకటే తప్ప కానీ ఆయన ఇక్కడుండి ప్రతి బృందాలు కూడా ఇక్కడ ఉండి పనిచేస్తూ ఉంటే మాకు ఆశ్చర్యపోతున్నాం. ఈ కొత్తపల్లి మండలంలో చూస్తే ప్రతి గ్రామంలో కూడా ఏదో ఒక రోడ్డు వేయడం, ఏదో సీసీ రోడ్డు వేయడం. నిన్న కాక మొన్న కెరటాలకి ఏంటి ముంతా తుఫాన్ తర్వాత చిన్న కెరటాలకి ఈ గట్టు పోయిందండి. ఈ గట్టు పోతే ఇమీడియట్గా ఏం చేయాలో అని మేము తతమతలు పడుతూ ఉంటే కొంతమంది వచ్చి ఈ ప్రభుత్వం ఏం చేస్తుందిలే, కూటమి ప్రభుత్వం ఏం చేస్తుందిలే, pawan kalyan ఎక్కడో ఉన్నారులే అనుకున్నారు. ఇమీడియట్గా ఈ ప్ర అను అనుకోకుండానే కలెక్టర్ గారు వచ్చారు. అలాగే మనకి మన ఎంపీ తంగెళ్ళ ఉదయ్ శ్రీనివాస్ గారు వచ్చి ఇమీడియట్గా చూసి దీన్ని ఏం చేస్తారో తె- తెలీదు, అర్జెంటుగా మాకు హాల్ కట్టాలి, ఏం చేస్తే ఎలాగుంటే బాగుంటుంది చెప్పేసి ఆ, మనకి ఎంపీ గారు రావడం, అలాగే మన గౌరవనీయులైన కలెక్టర్ గారు రావడం, ఆ టీం అంతా వచ్చి ఇమీడియట్గా అంటే వారం రోజులు వేసారండి నలభై ఎనిమిది లక్షలకి. ఆశ్చర్యపోయాం మేము, అయ్యో ఇదేంటి నలభై ఎనిమిది లక్షలకి వేస్తారు. వేసిన తర్వాత అనుకోకుండా ముంతా తుఫాన్ స్టార్ట్ అయింది. ముంతా తుఫాన్కి అసలు ఎలాగనుకుంటే అండి బాబాయ్, అసలు ఎలా వచ్చినా ఈ కెరటాలన్నీ గాల్లో నిలబడిపోయాయండి.
ఏ విధంగా ఉపయోగపడిందండి ఇది?
అంత ఐడిగా కట్టారు ఈ గట్టు కట్టడమే అదనుకుంటే ఈ ముంతా తుఫాన్ స్టార్ట్ అయిపోయిందండి. ముంతా తుఫాన్ స్టార్ట్ అయిన తర్వాత గవర్నమెంట్ వారు మా మీద తీసుకున్న చర్యలండి, వాళ్ళ సొంత పిల్లలా తీసుకున్నాడండి మా పవన్ కళ్యాణ్ గారు. మా కొణిదెల పవన్ కళ్యాణ్ గారు రావడం అన్నది మా pithapuram నియోజకవర్గంలో, మా uppada గ్రామం, అలాగే మా మండలం అండి, కొత్తపల్లి మండలం చాలా ఆయనకు రుణపడి ఉంటాం సార్. ప్రతి టీంకు రుణపడి ఉంటాం. అలాగే మా మేము ఎంచుకున్న ఎమ్మెల్యే గారండి అసలు ఊహించుకోలేము సార్. ఇప్పుడు మళ్ళీ
ఇప్పుడు అదే పద్దెనిమిది లక్షలతో మళ్ళీ ఈ వర్క్ కూడా చేస్తున్నారు.
ఇది మళ్ళీ పద్దెనిమిది లక్షలు అండి. ఈ రోడ్డుని రోడ్లా కాదండి, మళ్ళీ అది హాల్ కడతారండి చిన్నది. ఆ కట్టి గాలికి అదే కెరటాలకు కూడా నిలబడే విధంగా కడుతున్నారండి. కానీ ఇక్కడ ఒకటే కాదండి, ప్రతిదీని సార్. అసలు ఆ మీడియా మిత్రులకు మేము చెప్పుకోవాల్సింది ఏంటంటే ప్రతిరోజు వచ్చి పరీక్షిస్తున్నారు కానీ కానీ హైలైట్ చేస్తున్నారు సార్ మమ్మల్ని. మీడియా మిత్రులు మేము రుణపడి ఉంటాం. అలాగే మా పవన్ కళ్యాణ్ గారిని దృష్టిలో పెట్టుకోండి, ఆయన ఇక్కడున్న ఇక్కడ లేడు అనే లోటు మాకు లేదండి. ఇక్కడ ఉన్నాడు. మా ప్రతి ప్రతి ఒక్కటి, ప్రతి పిన్ టు పిన్, రాయి టు రాయ అనుకోకుండా మా మాటలతో మాట చెప్పాలంటే మేము సరిపోలేమండి. అంతగా మా pithapuram నియోజకవర్గాన్ని ఆయన కన్ను సైకిల్లో ఉంది సార్. ఇక్కడ చాలామంది అండి అనుకుంటే ఇప్పుడు మా ప్రభుత్వంలోని ఫైవ్ వన్ కమిటీ చేశారండి. అప్పుడు ఉదయ్ గారు కంటిన్యూగా వస్తున్నారండి. కానీ నేను చాలామంది ఎంపీలు చూసాను సార్, మాట్లాడితే ఎక్కడెక్కడో ఉంటారు సార్ వాళ్ళు, ఎక్కడ మాకు అనుకోకూడదని ఢిల్లీలో ఉంటారు, ఎక్కడెక్కడో ఉంటారు సార్. కానీ ఉదయ్ గారు అయితే కంటిన్యూగా అండి, అంటే బాధతో ఉన్నది ఆనందంతో కూడా ఉన్నాం సార్ మేము. కానీ ప్రతిదీ కూడా బాధ లేకుండా మా వాళ్ళు కని సైకిల్లో మమ్మల్ని ఉంచుకున్నారు, మమ్మల్ని చూస్తున్నారు కూడా. ప్రతి ఫిషర్మెన్ అంటే చాలా ఆసక్తి కలిగి ఉన్నారు సార్ పవన్ కళ్యాణ్ గారు అయితే. మేము ఊహించుకోలేకపోతున్నాం సార్. కానీ ఆయన ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు మమ్మల్ని దృష్టిలో పెట్టుకొని అలాగే రాబోయే గట్టు కూడా తొందరగా ఆయన శంకుస్థాపన చేస్తే మేము ఒక పండగలా చేసుకుంటాం. uppada మ్యాప్లో ఉండదనుకున్న ప్రభుత్వాలు ఎన్నో వచ్చాయి, కానీ మ్యాప్లో నిలబెట్టిన ఏకైక వ్యక్తి కొణిదెల పవన్ కళ్యాణ్ గారు. ఆయన హామీ ఇచ్చారు, చేస్తారండి, కంపల్సరీ చేయడం జరుగుతుంది. కానీ ఆయన వచ్చిన తర్వాత మేము
అదే ఇప్పుడు మీ ఆడపడుచు, మీ pithapuram ఆడపడుచు ఉన్నారు కదండి, అంటే అధికారంలో ఉన్నప్పుడు ఎప్పుడు మా ఏరియాకి రాలేదు, అధికారం పోయిన తర్వాత వచ్చేరేటి ఇక్కడెక్కడ తిరిగేస్తున్నారు దొంగ హామీలు అని కూడా అన్నారు అక్కడ పెద్దోళ్ళు ఎవరో ముసలమ్మ వాళ్ళు అన్నారు.
అలా అంటారండి. కానీ ఆమె అయ్యో మీరు చెప్పుకోవాలంటే ఇప్పుడు మా ఆడపడుచారండి, కాదట్లేదు. ఏం చేశారండి గత ప్రభుత్వంలో? ఏం చేశారు చెప్పండి? ఒకటి రాయి కొట్టేశారా, లేకపోతే పోయిన సరే అనుకో.
మరి ఈ ఆగొట్టు కూడా ఆవిడేసిందంట
అది చాలా సంతోషం అండి. మేము చెప్పుకోవడానికి నిన్నకాక మొన్న పవన్ కళ్యాణ్ వేశారండి. అయితే అండి ఓకే. ఇప్పుడు గత ప్రభుత్వంలో ఉండేటప్పుడు, కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉండేటప్పుడు, అలాగే మన చిరంజీవి గారు ప్రజారాజ్యం టైంలో గెలిచిన తర్వాత వంగ గీత గారు ఆ గట్టేశారండి, జియోషిప్ వేశారండి.
ప్రజారాజ్యం టైం జియో క్యూబ్.
తర్వాత ఓడిపోయిన తర్వాత దాని నిమిత్తం కొంత అమౌంట్ ఉందండి సార్, మాకు తెలియదు. ఆ అమౌంట్తో మళ్ళీ గెలిచిన తర్వాత, వైసీపీలో గెలిచిన తర్వాత ఆ రిపేర్ చేపిస్తే కొద్దికాలం నిలబడింది సార్, దాన్ని కూడా చేయలేదండి. అంటే అవి ఎక్కడికి వెళ్ళిపోయినది ఇప్పుడు ప్రభుత్వం వారు ఏ పక్క వెళ్ళిపోయింది చెప్పాలండి.
ఆ డబ్బులు ఏ పక్క పోయాయి అంటారు మరి?
ప్రభుత్వంలో ఆగిపోయిందని చెప్పలేమండి, కానీ తినేశారండి. కానీ తినేది ఇప్పుడు మేము ప్రభుత్వాల్ని మేము చెడ్డ పట్టట్లేదు, వాళ్ళని కింద పరచట్లేదు. కానీ కావాల్సింది ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు మా దగ్గర మా pithapuram నియోజకవర్గంలో అలాగే కొత్తపల్లి మండలంలో ప్రతి ఒక్కరు ఫిషర్మెన్ అని కాదు, ప్రతి ఒక్కరిని వాళ్ళు చూడడం ప్రతి విధంగా అనుకూలంగా చేస్తారండి. కొంతమంది రోమలు పెడుతున్నారు సార్, అది పట్టించుకునే వాళ్ళు ఎవరు లేరు. ప్రభుత్వం ఎప్పుడండి అనుకోకూడదు. ఇప్పుడు మన సముద్రంలో వేట చేసుకున్న వాళ్ళు ఎప్పుడు చనిపోయారు సార్. అంటే ఇది చాలా ఇంపార్టెంట్ సార్. ఎప్పుడు ఎన్నెన్నో ప్రభుత్వాలు చనిపోయారండి, ఎవరికి కూడా ఒక రూపాయి రాలేదు సార్. పవన్ కళ్యాణ్ గారు ఇమీడియట్గా వచ్చి కలెక్టరేట్లో మొన్నటికి మొన్న వచ్చి మనిషికి ఐదు లక్షలు ఇచ్చారు సార్.
అవునండి.
ఇప్పుడు మళ్ళీ ఇరవై ఆరు బోట్లు పోయి ఎప్పుడు ఎన్నో అనుకోవద్దు, రెండు వేల నాకు తెలిసి రెండు వేల పదహారులో ఎప్పుడు పోయాను సార్ బోట్లు. దాన్ని కూడా పదహారు బోట్లకి ఇరవై ఆరు బోట్లకి కొంచెం అమౌంట్ కూడా వచ్చిందంట. అమ్మ ఇలా చేసి ప్రభుత్వం ఎక్కడా చెప్పండి సార్. ఇలా చేసే ప్రభుత్వాన్ని దూరంగా ఉన్న చొక్కంట అది నల్లగా కనిపిస్తుంది కానీ తెల్లగా కనిపిస్తుందండి. అలాంటి వాడండి పవన్ కళ్యాణ్ గారు. కానీ మేము మా దృష్టి అంతా ఆయన మీద తగిలేద్దాం అనుకున్నాం, కానీ ఆయన శిరస సాయితీగా నిలబడి మా pithapuram నియోజకవర్గాన్ని ఆయన కాసి కాపాడుతున్నాడు. ప్రతి దినం ప్రతిరోజు కూడా మేము ఏం చేస్తున్నాం అనేది ఆయన దృష్టిలో ఉంది. కానీ కొంచెం ఇబ్బందులు అయితే ఏమి లేవండి. ఇబ్బందులు ఉన్నాయి ఇబ్బందులు ఉన్నాయి ఏమి లేవు. కావాలని గత ప్రభుత్వం అని చాలా ఇబ్బందులు పెట్టారండి. కానీ వాళ్ళు ఏదో చేసాం చేసామంటున్నారు, ఏ రోడ్డు కూడా చేయలేదండి. ఈ రోజు వల్ల ఈ రోజు ఎప్పుడు వస్తారని ఎదురు చూసాం సార్. పవన్ కళ్యాణ్ గారు రావడం చాలా సంతోషంగా మేము చాలా ఘనతగా ఆయన్ని మేము పొందుకుంటున్నాం సార్. ఆయన.
పేరు దుర్గారావు అన్న, మాది ఊరు కొత్తపట్నం, కొత్తపట్నం మాది. మా నా పేరు దుర్గారావు.
అదే ఇక్కడ నలభై ఆరు లక్షలు పెట్టి ఒక వాల్ ఒకటి వేసారు. అలాగే ఇప్పుడు పద్దెనిమిది లక్షలతో రోడ్డు వాల్ కూడా నిర్మిస్తున్నారు. దీని మీద మీరు ఏమనుకుంటున్నారు? దానికోసం ఏమన్నా చెప్తారు?
దీనికోసం అంటే చాలా మంచి పని చేశాడు అన్న మన పవన్ కళ్యాణ్ గారు, సీఎం గారు మంచి పని చేశాడు. ఎందుకంటే ఒకప్పుడు వైసీపీలో ఉన్నప్పుడు భయం వేసేది, ఒక ఎక్కడ రోడ్డు ఉండేది కాదు, ఏది ఉండేది కాదు, బండి ఎలా అన్నా పడిపోయి పడిపోయేది. మేమే ఇంటి ఊర్లో ఉండి సెట్గా ఉండి వెళ్ళి లాగదీసేవాళ్ళం బండి అయిన బయట ఒక ఆడ మనిషి పడిపోతే లాగదీసేవాళ్ళు, పిల్లలు పడతా వేసిపో, మేమే వెళ్ళి లాగదీసేవాళ్ళు అన్నమాట.
బయట వాళ్ళని
రోడ్డు బాగా బాగా తిరిగేది.
ఇప్పుడు ఈ తెలుగుదేశం, జనసేన, జీవీ మన మూలి వచ్చి మూడు పార్టీలు వచ్చాక చాలా మాకు ధైర్యం వచ్చింది. మన గంగమ్మ తల్లి కోసం రాయలు ఏదో ఏమో తెల్లగానే ముగ్గురిని పార్టీ గెలిపించి
ఇప్పుడు మరి ఈ వాల్ మీద కూర్చున్నది కదా, కెరటాలు కూడా వస్తూ ఉంటాయి, మనం చూస్తుంటాం కదా, ఆ కెరటాలు గట్రా కొట్టమంటారు మరి?
ఏం కొట్టమని. ఎందుకంటే ఈ రాయలగుట్ట లేకపోతే మన ఊరు పోనన్న, మొన్న మన పోను ఇది మన తుఫానుకే ఈ రాయలగుట్ట లేకపోతే మా ఊరు పోను, మేము పోదు, ఇలా మాట్లాడబోదు మేము.
అదే
మా ఎందుకంటే మా పవన్ కళ్యాణ్ మీద అంత నమ్మకం వచ్చింది మాకు. ఇచ్చిన మాటలు ఇచ్చిన మాటలన్నీ అవగొడుతున్నాడు.
దీని దీని ఈ రోడ్డు వేస్తానని చెప్పారా మీకు?
చెప్పలేదనంటే చూసాడే, చూసి ఫస్ట్ ఇది వేస్తానన్నాడు, వేసాడే. తర్వాత మన తుఫాను చూసి వెంటనే మళ్ళీ రోడ్డు వేసాడు. ఇంకా దీన్ని చూసి మన పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు దేవుళ్ళగా అనుకుంటున్నాం మా uppada కొత్త పట్టణానికి.
అదే
ఎందుకంటే మా మత్స్యకారులు మేము, మేము గంగపుత్రులు.
అదే అదే
అంటే ఈ రాయలు కొట్ట వేసే కాంచి ఇంకా మాకు భయం ఉండదురా అని ధైర్యం వచ్చి ఇప్పుడు వచ్చింది.
అలాగే ఇప్పుడు రోడ్డు కూడా వేస్తున్నారు, ఇంకా ప పడిపోయే వాళ్ళు కూడా ఉన్నారు. అంటే ఇది వేసి రోడ్డు కూడా ఒక పది సంవత్సరాలు నిలిచిపోయేలాగా సీసీ రోడ్డు వేస్తున్నారు. ఇంతకుముందు బీటీ రోడ్లు వేసేవారు కదా,
వేసేవారన్న అనవసరం అన్నది. ఎందుకంటే ఆ రోడ్లు ఉత్తిన కెట్టకూడదు కానీ పచ్చి పచ్చి రోడ్డు వచ్చేసేది, అది అలా రాదనేది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు తెలుసు మత్స్యకారుల బాధ ఏంటో, రోడ్లు వెళ్ళి మనిషి బాధ ఏంటో తెలుసు. చూసే వాళ్ళు పద్దెనిమిది వేల కోట్లు పద్దెనిమిది లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఏంటున్నారంటే నమ్మకం మాకు. ఎందుకంటే రోడ్డు అంత బలం ఉంటుంది అనేది, చాలా బలం మాట. ఎంత నమ్ముతున్నాం మేము.
మరి ఇప్పుడు ఇంతలా చేస్తున్నారు కదా, అంటే పవన్ కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ, అంటే చాలామంది అంటున్నారు ఇప్పుడు మీ ఆడపడుచు ఉంది కదా, మీ నియోజకవర్గ ఆడపడుచు తను ఉంది, ఇప్పుడేమో జనాలు ఎక్కువ తిరుగుతుంది, ఇంతకుముందు తిరగలేదని కూడా అన్నారు, అది నిజమేనా?
లేదన్న అనవసరం, నమ్మను ఆయన్ని. ఎవరో గాలి మాట చెప్తే నాలుగు నేను నమ్మను కూడా నేను.
అదే
ఎందుకు ఇప్పుడు ఎక్కడో ఉండి వచ్చి చెప్తారు, మన రెండు కోళ్ళతో చూసి వినాలా. చెప్తున్నాను నేను, చూశాను.
అవును,
అంటే నాకంటే చాలా నమ్మకం వచ్చింది ఈ పవన్ కళ్యాణ్ మీద, చంద్రబాబు నమ్మకం వచ్చింది నాకు. ఎందుకంటే రేపు పొద్దున్న ఎలక్షన్లో కూడా కాలే, నెక్స్ట్ సీఎం అక్కడనే, మళ్ళీ ఎమ్మెల్యే గెలిస్తే ఇక్కడే పవన్ కళ్యాణ్, అంత నమ్మకం వచ్చింది మాకు. ఎందుకంటే మా ఊరు కొత్తపట్నం, కొత్తపట్నం అంటేనే చాలా మంది ఉంటారు నా దగ్గరకు, పన్నెండు వందల మంది ఉంటాం. అందులో పన్నెండు వందల మంది మా పవన్ కళ్యాణ్ ఏం చెప్తే చేస్తాం, సీఎం అక్కడ చెప్తే అక్కడే చేస్తాం. ఎందుకంటే మొన్న చూసామన్న మేము పవన్ కళ్యాణ్ మన సీఎం చెప్పకపోతే మత్స్యకారులు లేము మేము, గంగపుత్రులు చచ్చిపోద్ది ఇక్కడ. ఎందుకంటే మా బాగా చూసి నైట్ పగలు పాపం పోలీసు వాడిని, మన కొత్తపల్లి ఎస్ఐ గారు మొత్తం అందరూ ఎస్ఐ గారు మొత్తం పోలీసు వాళ్ళు వచ్చి అందరు కాపాడి మిమ్మల్ని అక్కడి నుంచి ఇక్కడ తీసుకెళ్ళి మొత్తం చూసి బాగా అన్ని బాగా చేశారన్న. కానీ ఒకటే మాకు డౌట్స్ ఉందన్న, అంటే చంద్రబాబు నాయుడు ఎప్పుడు సీఎం అయినా మా మత్స్యకారులకి ఒక వలలు కానీ తెప్పలు కానీ బోట్లు కానీ వచ్చి కొంచెం పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు రెండు ఒప్పు ఉండి కొంచెం అవి చేస్తే ఇంకా మాకు మంచి పని చేస్తాడు.
అవి కూడా చేస్తే ఇంకా అదే అదే
ఇంకా మాకు దే ఇంకా దేవుళ్ళో కొడతామన్న ఇద్దరు.
అదే అదే ఇప్పుడు నియోజకవర్గంలోని మన నియోజకవర్గంలో కాకుండా, ఇప్పుడు pithapuram నియోజకవర్గం కదా, నియోజకవర్గంలో కాకుండా పక్క నియోజకవర్గం వాళ్ళు కూడా వచ్చి మాట్లాడుతున్నారు ఇక్కడ. అంటే ఏదో బురద జల్లాలని చెప్పేసో, లేదంటే లేదంటే వాళ్ళు ఫేమస్ అవ్వాలని చెప్పేసో పక్క నియోజకవర్గం వాళ్ళు కూడా వచ్చి మాట్లాడడం వెనకాల మీరు ఏమంటారు?
అది వైసీపీలో అనాలి, పక్క వైసీపీ.
పక్కన
ఎందుకంటే నేను తెల్లారితే ఇక్కడ కూర్చుంటాను, తెల్లారితో కూర్చున్నప్పుడు నాకు తెలుసు.
అవును. హ్మ్.
ఏ వాళ్ళు వచ్చి ఇంట్లో నుంచి వచ్చి బయటకు వచ్చేసి ఎవడో వచ్చేసి ఏం చేసాడు pawan kalyan అంటే నమ్మలేదు. ఎందుకంటే అతను వచ్చాక బాగుప బాగుపడుతుంది. ఇప్పుడు ఎక్కడో తిరుగుతున్నాడు అడవుల్లోని, తెలుసు కదా.
హ్మ్. అవును.
ఇప్పుడు చంద్రబాబు లోకేష్ గారు మన స్కూల్లో పిల్లలు భోజనం చూసి ఒకప్పుడు మన జగన్ గారు ఉన్నప్పుడు కోటపై తినేవాళ్ళు.
ఆ!
ఇప్పుడు మన చంద్రబాబు నాయుడు, లోకేష్ గారు, మన pawan kalyan గారు చూసి ఇప్పుడు పొడవు తింటున్నారన్న. నేను కొత్తపట్నంగా సూర్యు చేయలేమని నేను నేను చూసాను ఒకసారి రైస్ చూస్తేనే బాగోలేదు రైస్, బా బాగోలేదు, అస్సలు బాగోలేదు.
హ్మ్. ముందు, ముందు ప్రభుత్వంలో బాలేదా?
మళ్ళీ నేను మొన్న కూడా చూశాను, బాగోపోతే మా లోకేష్ గారికి చంద్రబాబు నాయుడుకి pawan kalyan చెప్తే మన ఎంపీ గారు శ్రీనివాస్ ఉన్నారు కదా, చెప్తే ఇలా చెప్తేనే వెంటనే ఒక ఈ సంవత్సరంలోనే పడవ రై పడవ రైస్ ఇచ్చిందన్న.
ఆ!
ఇంకా చాలా మంచిదన్న, చిన్న రైస్ అన్న, పడవ రైస్.
మంచిది. చిన్న చిన్న రైసా?
ఈ మా ఊళ్ళోని ఆడలు మా పిల్లలు తల్లులు అందరూ మంచుకుంటున్నారు అన్నమాట.
పిల్లలకి కూడా మంచి భోజనం పెడుతున్నారు.
ఎందుకంటే క్యారేజీలు పట్టుకెళ్ళేవారు ఇంటికి నుంచి. ఇప్పుడు అలాంటిది ఒక పిల్లలు కూడా క్యారేజీ పట్టుకెళ్తలేదు.
నచ్చక పట్టుకెళ్ళేవారా క్యారేజీలు?
నచ్చ పట్టుకెళ్ళాలంటే పురుగులు ఉండడం, లేకపోతే కోట బియ్యం మెత్తగా అయిపోవడం బాగుండేది కదన్న. అంటే మా ఇద్దరు అబ్బాయిలు మా ఇద్దరు అబ్బాయిలు కూడా రోజు పట్టుకెళ్ళేవారు భోజనం ఇక్కడ ఉన్నప్పుడు.
హ్మ్.
ఇప్పుడు కూడా పట్టుకెళ్తలేదు వీళ్ళు. ఎరా పట్టుకెళ్ళేవారు కదా పట్టుకెళ్తలేదంటే, నాన్న చాలా బాగుంది భోజనం అందుకే పట్టుకెళ్తలేదు అన్నారు మా ఇద్దరు అబ్బాయిలు.
అదే.
ఇంకా ఈయన చూసి ఇంకా ఆనందం వచ్చిందన్న. ఇంకా ఏదైనా సరే మళ్ళీ నెక్స్ట్ కూడా ఇలా గెలిపియాలా అని అనుకుని నమ్మకం వచ్చిందన్న, ఫుల్ నమ్మకం అన్నది.
అని నమ్మకం వచ్చింది మీకు.